అసలు రాజ్యం రావడం అంటే ఏంటో సింపుల్గా చెబుతున్నాడు లూకా సువార్త పదకొండవ అధ్యాయము. రాజ్యము రావడం అంటే మీకు ఇంకా ఏమాత్రం సందేహం ఉన్నా ఇక్కడ తీరిపోతుంది, స్పష్టత వచ్చేస్తుంది, క్లారిటీ. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై వచనం. అయితే నేను దేవుని వ్రేలితో అంటే దేవుని శక్తితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. అప్పుడు పొలిటికల్ పవర్ ఎవరిదో చెప్పండి నాకు. రోమీయులు వెళ్తున్నారు, రోమీయులు ఇంకా సింహాసనం మీద ఉన్నారు. కానీ ఇప్పుడు మీ దగ్గరికి దేవుని రాజ్యం వచ్చింది. ఎందుకంటే నేను దేవుని శక్తితో దయ్యములను వెళ్ళగొడుతున్నా. దేవుని రాజ్యం రావడం అంటే ఇది. సాతాను ప్రతి ఒక్కరి జీవితములో ఏదో ఒక కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ కార్యాన్ని బంధించి వాడు కట్టిన కట్లను విప్పి, వాడు మూసిన తలుపులు తెరిచి, వాడు తెచ్చిన సమస్యలను కాల్చివేసి దేవుడు పంపిన ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవడం, దేవుడిచ్చే స్వస్థతను స్వతంత్రించుకోవడం ఎప్పుడైతే నీవు చేస్తావో అప్పుడు నీ బ్రతుకులోకి, నీ ఇంట్లోకి దేవుని రాజ్యం వచ్చింది. అంత మేరకు సాతాను రాజ్యం ఎండకు మంచు ఎగిరిపోయినట్టు కరిగిపోయినట్టు కరిగిపోతుంది. ఇది రాజ్య సువార్త, కింగ్డమ్ గాస్పుల్. ఈ భూమి మీద నీవు రక్షింపబడిన వ్యక్తివి మాత్రమే కాదు, క్షమాపణ పొందిన పాపివి మాత్రమే కాదు, నూతన జన్మ నొందిన ఆదాము కొడుకువు కూతురువు మాత్రమే కాదు, నీవు దేవుని రాజ్య ప్రతినిధివి. Every child of God. రక్షణ పొందిన ప్రతి ఒక పురుషుడు, ప్రతి స్త్రీ దేవుని రాజ్య సంబంధి. మీరు మీ అధికారాన్ని ఉపయోగించాలి. దయచేసి గమనించండి, సాతాను ఆది నుండి అబద్ధికుడు. వాడు మనకు అన్ని అబద్ధాలే చెప్తాడు. వాడి రాజ్యాన్ని మనం కూలగొట్టకుండా వాడు మనకి ఏమేం చెప్తాడంటే, దుష్టుణ్ణి బంధించడానికి నీకు బలము చాలదు. దుష్టుణ్ణి ఆజ్ఞాపిస్తే వాడు వినడు. ఎందుకంటే నువ్వు చాలా యంగ్ బిలీవర్, నీకు బైబిల్ సరిగా తెలియదు. నువ్వు నూట పంతొమ్మిదో కీర్తనంతా కంటత చెప్పగలవా? మరి నువ్వు నువ్వు బంధిస్తే వాడు ఎట్లా పోతాడు? కాబట్టి నీ చేత కాదు, వాడు వినడు. నువ్వు వెళ్ళమన్నా అనవసరంగా గొంతు చించుకోకు. ఆడే ఎర్రోడు అనుకున్నావా? యుగయుగాల నుంచి ఉన్నాడు దేవునితో వాడు. నీకంత సీన్ లేదు, నీకంత సామర్థ్యము లేదు అని వాడు నీకు అబద్ధాలు చెబుతాడు. మళ్ళా పైపెచ్చు ఏమిటంటే, మీ నాయకుడైనటువంటి యాకోబే చెప్పాడు కదా, అనేక విషయాలలో మనమందరము తొట్టిల్లుచున్నాం. చెప్పాడా లేదా? మరి నువ్వే కుంటి నడక నడుస్తూ తొట్టిల్లుచు నీవు ఎలాగ నన్ను బంధిస్తావు? ఆషామాషి పిల్లలాట్లు అనుకున్నావా? కొన్ని దయ్యాలను వెళ్ళగొట్టేటప్పుడు అవి చెప్తాయి అబద్ధాలు. నువ్వు వెళ్ళిపోమన్నా నేను వెళ్ళను, నువ్వు ఎంతన్నా అరువు, నేను పోను ఇక్కడి నుంచి. నేను దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని వచ్చాను తెలుసా అంటే దయ్యాలు, రాయ్ దయ్యమా నోరు మోయ్, నువ్వు చెప్పే అబద్ధాలు నేను నమ్మను, వెళ్ళిపో ఇక్కడి నుంచి. నేను నమ్మని ఇక్కడ ఉన్న ఎవరు నీ అబద్ధాలు నమ్మట్లేదు, నువ్వు పోవాల్సిందే, నీకు వేరే మార్గం లేదు అంటే గట్టిగా కీసుమని కేకబెట్టి గిలగిల కొట్టించి వెళ్ళిపోతాయి. అట్లా ఎన్నో దయ్యాలు వెళ్ళగా నేను చూశా. ముందేం చెప్తాయి అంటే, మేము విత్ పర్మిషనే వచ్చాము, ఎందుకు వెళ్ళగొడుతున్నావు అంటే అవి. మీరు గమనించాలి, రక్షణ పొందిన ప్రతి ఒక్కడు స్పిరిచువల్ వార్ఫేర్లో, ఆధ్యాత్మిక యుద్ధములో యాక్టివ్గా ఉండాలి. నీకున్న రాజ్యాధికారమును వినియోగించుకోవాలి. లేకపోతే రక్షణ ఆశీర్వాదాలలో సగమే నీవు అనుభవిస్తావు, మిగతా సగం నువ్వు అనుభవించలేవు. అల్టిమేట్గా చచ్చిపోయాక నువ్వు పోయేది పరలోకానికే. కానీ భూమి మీద అనవసరమైన వేదన, అనవసరమైన అప్పుల బాధ, అనవసరమైనటువంటి శరీర అనారోగ్యం, కుటుంబంలో అనవసరమైన అసమాధానం, అనవసరమైన మానసిక అశాంతి, సమాజంలో అనవసరమైన వ్యతిరేకతలు, ఇవన్నీ నువ్వు ఎదుర్కొంటావు, క్రష్ అయిపోతావు.
ప్రియులారా, సాతాను మనల్ని అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి అబద్ధాలు నమ్మించి మనము కృంగిపోయేటట్టు చేస్తున్నాడు వాడు. ఆ అబద్ధాల్లోంచి నువ్వు బయటికి రావాలి. ఒక విషయం చెప్తున్నా, నీకు సాతాను మీద ఎందుకు అధికారం ఉంటుందంటే నీవు బలవంతుడివి గనుక నీకు అధికారం ఉండదు. నీవు బలవంతుడివి గనుక నీకు అధికారం ఉండదు. యేసు బలవంతుడు గనుక నీకు అధికారం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. You have authority because Jesus is almighty. యేసు సర్వశక్తిమంతుడు గనుక నీకు అధికారం ఉంది.